కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువా.
దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతూ దేవుని యొక్క ఉద్దేశాన్ని, వాక్యానుసారమైన సత్యాన్ని నేర్చుకుంటున్నారని నమ్ముచున్నాను. కేవలం దేవుని గురించి మాత్రమే కాకుండా దేవుని యొక్క ఉద్దేశాన్ని మీకు తెలపాలనే ఒక శ్రేష్టమైన ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. గమనించండి, ఈరోజు ఇంకొక మాటను మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమ ఎవరికి అత్యధికంగా ఉంటుంది అంటే చాలా డైరెక్ట్గా సూటిగా ఉన్నటువంటి ఆన్సర్ ఒకటే, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అని రాయబడింది. అదేంటి, దేవుడు అందరిని ప్రేమించట్లేదా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడని బైబిల్లో రాయబడింది కదా, మరి ఇక్కడేంటి నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను? గమనించండి ప్రియులారా, సర్వలోకాన్ని దేవుడు ప్రేమించాడు. ఆ ప్రేమలో దేవుని యొక్క చిత్తం, ఉద్దేశం బయలుపరచబడింది. ఆయన మనం భక్తిహీనులమై ఉండగానే, పాపులమై ఉండగానే ఆయన మనల్ని ప్రేమించి పరలోకాన్ని వదిలిపెట్టి ఈ యొక్క భూమికి ఏతించి తన రక్తాన్ని విమోచన క్రయధనంగా చెల్లించి పాపం నుంచి మనల్ని విడిపించి పరిశుద్ధులుగా పవిత్రులుగా చేశాడు. ఇందులో దేవుని ప్రేమ కనిపిస్తుంది. ఇది మనుషులందరి మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన ప్రేమ. దానిని అగాపే ప్రేమ అంటారు. అంటే మనము ఏ తిరిగి ఇవ్వలేకపోయినా, నిస్సహాయ స్థితిలో ఉండినా మనం ప్రేమించడం, అది దేవునికి మాత్రమే సాధ్యం. ఈ రోజుల్లో మనం ప్రేమిస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రేమించాలని, లేకుంటే మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తూ ఉంటాం. కానీ దేవుడు అలా లేదు. కానీ దానికి వేరుగా ఇంకొక మాట మనం చదువుతాం, నన్ను ప్రేమించు వానిని నేను ప్రేమించుచున్నాను. గమనించండి, సర్వ లోకాని కోసం ప్రాణం పెట్టిన ప్రేమ ఒకవైపు అయితే, ఆ ప్రేమను అర్థం చేసుకొని, ఆ ప్రేమ త్యాగాన్ని తెలుసుకొని, ఆయనను దేవుడిగా గుర్తిరిగి దేవునిగా ప్రేమించే వారి పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారు, అందరితో పాటు మీకు కూడా జీతం ఇస్తారు, ఎందుకంటే దానికి మీరు పిలువబడ్డారు కాబట్టి. కానీ మీలో ఎవరైనా ఒకరు ప్రత్యేకంగా కంపెనీ పట్ల శ్రద్ధ కలిగి, బాధ్యత కలిగి, చెప్పినా చెప్పకపోయినా కంపెనీ యొక్క అభివృద్ధి కోసం ఎవరైతే కష్టపడతారో, కష్టపడుతున్నారని ఆ మేనేజ్మెంట్ గుర్తిస్తుందో వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అది ఇన్సెంటివ్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, లేకుంటే ఏదైనా సరే అలాంటి వారికి ఎక్కువ ఉంటాయి, మనకు తెలుసు. దాని అర్థం ఏంటి? అందరితో పాటు తను కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు తను ఒక స్థితిలో ఉండడానికి గల కారణం ఈ కంపెనీ కాబట్టి, ఆ కంపెనీ ఇంకాస్త అభివృద్ధి పొందితే నేను ఇంకా బలంగా ఉంటాను అనే ఆలోచన ఎవరిలో ఉంటుందో వాళ్ళు కంపెనీ కోసం, ఆ సంస్థ కోసం ప్రాణం పెట్టి కష్టపడుతుంటారు, శక్తి వంచన లేకుండా కష్టపడుతుంటారు. అలాంటి వారిని ఖచ్చితంగా మేనేజ్మెంట్ గుర్తిస్తుంది. అంటే ప్రత్యేకమైనటువంటి ఆలోచన, ప్రత్యేకమైన శ్రద్ధ చూపించడం. ఆ విధంగానే పాపము నుంచి విడిపించిన దేవుడు ఎలా నడవమన్నాడో, ఏ విధంగా బ్రతకమన్నాడో అది చెప్పాడు. దానిని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రేమించి దాన్ని ఒప్పుకొని దాన్ని అనుసరించి బ్రతుకుతారో వారి పట్ల దేవుని యొక్క సంకల్పం వేరుగా ఉన్నట్లుగా మన బైబిల్లో చూస్తాం. మీరు కానీ దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆ ప్రేమలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు? దేవుని ప్రేమించడం అంటే ఎలా అనే కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
ఆయన ఆశపడినట్లుగా, ఆయన కోరుకున్నట్లుగా మనము దేవుణ్ణి కానీ ప్రేమిస్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఇక రెండు, మనం ప్రేమిస్తే ఆయన ప్రేమిస్తాడు. అందుకే నన్ను ఘనపరచువాని నేను ఘనపరచెదను అని బైబిల్లో రాయబడింది. కాబట్టి ఈరోజు దేవుని చేత ప్రేమించబడాలి అని మనం కోరుకుంటే ఒకటి, మనం దేవుణ్ణి ప్రేమించడమే. నేను ఎందుకు ప్రేమించట్లేదండి? దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టే ఈరోజు మందిరానికి వెళ్తున్నాను. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కాబట్టే ఆయన నమ్ముకున్నాను, ఆయన సన్నిధికి వచ్చాను. మరి దేవుణ్ణి ప్రేమించడం అంటే అసలు నీకు తెలుసా? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? దీనికి అర్థమైందా? చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో దేవుని ప్రేమించుట అనగా ఆయన ఆజ్ఞలను గైకొనుట అని రాయబడింది. దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు అంటే ఖచ్చితంగా చేయాలి అని చెప్పిన వాటిని మనం గైకొని పాటించాలి, గైకొని చేయండి. అంటే ఆయన చెప్పింది ఇది ఖచ్చితంగా చేయాలి అన్నదాన్ని మనం చేయడమే దేవుని ప్రేమించడం. మరి ఆయన ఆజ్ఞలు గైకొనకుండా, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చకుండా నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటే సరిపోదు. మీరు కానీ ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 6వ వచనం కానీ చదివితే దేవుని ప్రేమించుట అంటే అక్కడ లోబడుట అని రాయబడింది. రెఫరెన్స్లు ఏం చెప్పట్లేదు, మీరు రెఫరెన్స్ నోట్ చేసుకోండి, తర్వాత బైబిల్ చదువుకోండి. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 6వ వచనంలో దేవుని ప్రేమించుట అంటే దేవునికి లోబడుట, ఆయన చెప్పిన మాటకు లోబడుట, ఆయన ఉద్దేశానికి లోబడుట. అంత మాత్రం కాదు, అదే యెహోషువ గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనంలో చాలా రాయబడింది. ఆయన ఆజ్ఞలు, ఆయన ఉద్దేశం రాయబడింది. ఏ విధంగా దేవుని ప్రేమించాలో అక్కడ రాయబడింది. అక్కడ దేవుని ప్రేమించేవారు ఆయన మార్గంలో నడుస్తారు. ఒకటి, దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన మార్గంలో నడుస్తారు. రెండు, దేవుని ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను గైకొంటారు. మూడు, దేవుని ప్రేమించేవారు ఆయనను హత్తుకుంటారు. నాలుగు, దేవుని ప్రేమించేవారు ఆయనను సేవిస్తారు. అంత మాత్రం కాకుండా దేవుణ్ణి ప్రేమించేవారు దైవ సేవకుని మాట కూడా వింటారు అని యెహోషువ గ్రంథం 22:5 వచనంలో ఉంది. అంటే ఈరోజు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే దైవ సేవకుని మాట వింటున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే మనస్ఫూర్తిగా అన్నీ వదిలిపెట్టి ఆయనను మాత్రమే సేవిస్తున్నావా?
దేవుని ప్రేమిస్తున్నావు అంటే ఆయన హత్తుకున్నావా, లోకాన్ని హత్తుకున్నావా? లోక స్నేహంలో, లోక సహవాసంలో, పాప తలంపులతో ఉంటున్నావా? తర్వాత ఆయన ఆజ్ఞలు ఏంటి? అందుకని మనం మొట్టమొదటి చెప్పుకున్నాం, దేవుణ్ణి ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుటయే ప్రేమ. మరి నువ్వు ప్రేమిస్తున్నావు అంటే ఆయన ఆజ్ఞలు అనుసరించి నువ్వు నడవాలి. మరి అలా నడిస్తేనే నువ్వు దేవుణ్ణి ప్రేమించడం అవుతుంది. అంటే దేవునికి లోబడి ఆయన మార్గము అర్థం చేసుకొని ఆ మార్గంలో నడవడానికి కావలసిన ఆజ్ఞలు గైకొని వాటిని దావీదు వలె హత్తుకొని దేవుణ్ణి సేవిస్తూ ఆ విధంగానే ఆ మార్గంలో నడిపించడానికి నియమించబడిన దైవ సేవకుని కూడా, దైవ సేవకుని మాట కూడా వినటం దేవుణ్ణి ప్రేమించటం. మరి నువ్వు దేవుణ్ణి ప్రేమించే విషయంలో ఈ లక్షణాలు ఉన్నాయా? దైవ సేవకుని మాట వింటున్నావా? అయితే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. లోకాన్ని హత్తుకోకుండా, లోక సాంగత్యంలోకి వెళ్లకుండా ఆయన్ని మాత్రం హత్తుకొని జీవిస్తున్నావా? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే ప్రత్యేకంగా బ్రతుకుతున్నావు. అంత మాత్రం కాదు, కీర్తన గ్రంథం 26:8లో ఆయన తేజో మహిమ నిలుచు స్థలమును అంటే సంఘమును కూడా ప్రేమించాలి. దేవుని ప్రేమించడం అంటే ఈరోజు సంఘమును ప్రేమించరు, సేవకుని ప్రేమించరు, దేవుని ఆజ్ఞలు ప్రేమించరు, దేవుని చిత్తాన్ని ప్రేమించరు. ఎప్పుడు కూడా తను, తన కుటుంబం, తన వాటి గురించి ప్రేమిస్తారు. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకో. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే ఆయన నిన్ను ఎలా ప్రేమిస్తాడో రేపటి దినం మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహోన్నతుడ సర్వాధికారి, మీరు లోకంలో ఎంతో ప్రేమించారు కాబట్టి మీ ప్రాణం పెట్టి పాపం నుంచి విడిపించారు. అలా విడిపించబడినటువంటి నీ బిడ్డలు నిన్ను ప్రేమించాలి అని మీరు కోరుకుంటున్నారు. అంటే నీ ఆజ్ఞలను అనుసరించి నడవాలని మీరు ఆశపడుతున్నారు. అలా నడిచి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయంగా వారు తమ కష్టార్జితమును అనుభవించెదరని కీర్తనకారుడు రాసినట్లుగా నిజంగా అలాంటి ఉన్నతమైన కృపాభాగ్యం మాకు దయచేయండి. నిన్ను ప్రేమిస్తే మమ్మల్ని ఏ విధంగా మీరు ప్రేమిస్తారో సత్యాన్ని కూడా మాకు తెలియచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.